హలో అండి, welcome back to my channel Teluginti Harivillu. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అక్షయ తృతీయ ఎప్పుడు, బంగారం లేక వెండి తప్పనిసరిగా కొనాలా లేక బంగారానికి బదులుగా ఏ వస్తువులు కొనుక్కోవాలి అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అక్షయ తృతీయ అనేది మన telugu వాళ్ళ పండగలకి ముఖ్యమైన పండగగా చెప్పుకోవచ్చు. వైశాఖ మాసంలో మూడవ రోజు, అంటే వైశాఖ మాసం మొదలైన తరువాత మూడవ తిథి రోజు మనం అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటాం. అక్షయ తృతీయ, అక్షయం అనగా నశించలేనిది, ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది, తరగనిది అని అర్థం. ఈ రోజుకు చాలా విశిష్టత ఉంది. పితృదేవతలను ఆరాధించడం వలన మనకు శుభ ఫలితాలు జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఏ శుభకార్యాలు మొదలుపెట్టినా, ఏ మంచి పని మొదలుపెట్టినా కూడా అది అక్షయంగా వృద్ధి చెందుతుంది అని మన నమ్మకం. అందుకనే ఎవరైనా శుభకార్యాలు చేయాలన్నా, చిన్న చిన్న వస్తువులు ఏమైనా కొనుక్కోవాలన్నా అటువంటి వాళ్ళందరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజు కొనుక్కుంటూ ఉంటారన్నమాట. మరియు ఈ అక్షయ తృతీయ విశిష్టత ఏంటంటే, ఈ రోజునే పరశురాముడు జన్మించాడట. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడు కుచేలుణ్ణి కలుసుకున్న రోజు కూడా ఈ రోజేనట, ఈ అక్షయ తృతీయ రోజు. అంతేకాకుండా సూర్యభగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకి అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడా ఈ అక్షయ తృతీయనట. శివుణ్ణి ప్రార్థించిన కుబేరు కూడా సమస్త సంపదలకు సంరక్షణగా నియమించిన రోజు కూడా ఈ రోజే. అందుకనే అష్టలక్ష్మి కుబేర పూజ కానీ లక్ష్మీ కుబేర పూజ కానీ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు కూడా ఇదే. వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయడం మొదలుపెట్టిన రోజు కూడా ఇదేనట. ఇంత మంచి రోజు కాబట్టి అందరం కూడా శుభదినంగా భావించి మంచి పనులు చేయటం, దాన ధర్మాలు చేయటం, లక్ష్మీదేవి పూజ చేసుకోవటం, లక్ష్మీ కుబేర పూజ చేసుకోవటం చాలా మంచిది. అంతేకాకుండా మంచి పంట కోసం రైతులు భూమిని, గోమాతలని, ఎద్దులని, సంప్రదాయ పరికరాలన్నింటినీ కూడా విత్తనాలని పూజించటం రో రోజు ప్రారంభిస్తారు. అంతేకాకుండా ఈ అక్షయ తృతీయకి మరో విశిష్టత ఏంటంటే, సింహాచలం అప్పన్నస్వామి ఏడాది మొత్తం గంధంతో అంటే చందనంతో కప్పబడి దర్శనమిస్తూ ఉంటారు. అటువంటి సింహాచలం నర నరసింహస్వామి అక్షయ తృతీయ రోజు మాత్రమే చందనం తొలగించి నిజరూప దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ అక్షయ తృతీయ రోజు స్వామివారు చందనోత్సవం జరుగుతుంది.
స్వామివారికి చందనోత్సవం జరుగుతుంది. ఇన్ని విశేషాలున్న అక్షయ తృతీయ రోజు శుభం కలగచేస్తుంది. కాబట్టి ఎవరేమైనా శుభకార్యాలు మొదలు పెట్టాలన్నా, మంచి పనులు చేయాలన్నా అనువైన రోజుగా సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే ఏ పని మొదలుపెట్టినా అన్ని పనులలో విజయం సాధించే ఏకైక రోజు ఈ అక్షయ తృతీయ. మరియు ఈ అక్షయ తృతీయ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు శుక్లపక్షం ఉత్తరాయణం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే పదవ తారీఖు శుక్రవారం ఎంతో విశేషంగా లక్ష్మీదేవికి పూజ చేసుకునే రోజుగా మనకి ఈ అక్షయ తృతీయ కలిసొచ్చింది. సహజంగా శుక్రవారం అంటేనే అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం. మరియు పూజా సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు ముప్పై వరకు చేసుకోవచ్చు. మరియు ఈరోజు బంగారంతో సమానమైన వస్తువులు కానీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచిది. ఏదైనా మంచిగా వాడుకునే వస్తువులు కానీ, లేదా మగవారైతే సెంటిమెంటుగా బండ్లు కొంటూ ఉంటారు. ఈ అక్షయ తృతీయ రోజు కొనుక్కుంటూ ఉంటారు. అటువంటి సమయంలో ఈ అనువైన సమయం అన్నమాట. ఈ అక్షయ తృతీయ మే పదవ తారీఖు శుక్రవారం పూట ఎంతో విశేషంగా లక్ష్మీదేవిని ఆరాధించటం కోసం లక్ష్మీ కుబేర పూజ చేసుకోవటం. ఈసారి అక్షయ తృతీయ శుక్రవారం వచ్చింది కాబట్టి పూజా గదిని, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలంటే అమావాస్య పట్టింపు లేని వాళ్ళు అమావాస్యకు ముందే ఇల్లు, దేవుడి గదిని శుభ్రం చేసుకోవచ్చు. అమావాస్య పట్టింపు ఉన్నవాళ్ళు ఎనిమిదో తారీఖు బుధవారం అమావాస్య కాబట్టి తొమ్మిదో తారీఖు గురువారం మనం ఇల్లు, దేవుడి గది, ఫోటోలు అన్నీ శుభ్రం చేసుకోవచ్చు. పదవ తారీఖు చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈ రోజున లక్ష్మీ కుబేర పూజ, కుబేరుడు సర్వ సంపదలకి అధ్యక్షుడిగా ఉంటాడట. అంటే ఆయన సంరక్షిస్తూ ఉంటాడట. అంటే అమ్మవారు ధనం ప్రాప్తి ధనం ప్రసాదిస్తే నలుగురికి పంచిపెట్టే బాధ్యత కుబేరస్వామి తీసుకుంటాడట. అందుకనే ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటూ ఉంటాం. అయితే అక్షయ తృతీయ రోజు అప్పు చేసి బంగారం కొనకూడదు. మన దగ్గర స్తోమత ఉంది, కొనగలిగే శక్తి ఉంది అంటే మాత్రమే కొనుక్కోవచ్చు. కానీ ఈరోజు శుక్రవారం కాబట్టి మన ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకున్న బంగారం కొన్నంత ఫలితం వస్తుంది.
ఆ రోజు ఎవరికైనా చెప్పులు దానమిచ్చినా కూడా చాలా మంచి జరుగుతుంది. బంగారానికి బదులుగా మంగళకరమైన వస్తువులు తెచ్చుకోవచ్చు. చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, సౌభాగ్యదాయమైన పసుపు, కుంకుమ వీటిలో ఏవైనా తెచ్చుకోవచ్చు. కానీ నేను మీకు చెప్పేది ఒకటే అండి, అప్పు చేసి బంగారం మాత్రం కొనవద్దు. బంగారానికి బదులుగా నేను చెప్పిన ఏ ఒక్క వస్తువునైనా ఇంటికి తెచ్చుకున్నా బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. సర్వే జనా సుఖినో భవతు. ఏదో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.